Praise the Lord. 1 2 1 2 3. Wahid sir, Wahid sir, I'm giving you award. Tak Jagdish. Tak. Swami sir, where are you, Swami sir? Your award is Kanchu Kantamu Swami. Super. నువ్వు క్లాస్ లో మూల మాట్లాడితే స్టాఫ్ రూమ్ లో ప్రిన్సిపల్ గారు దగ్గర వెళ్ళారు అక్కడ మాట్లాడితే. Thank you Swami for being with me. Thank you very much. Then after Narsee sir, Narsee sir, where are you? Your award is Mister NMMS. విద్యార్థి ఎన్ఎంఎంఎస్ ఎన్ఎంఎంఎస్ అని చెప్పి సాగుకొట్టినటువంటి sir. Thank you very much sir. Next JNR Naresh sir, you are also nearest to my heart. He was my roommate in DSC 2012. Thank you very much Naresh. Thank you very much. Next award is goes to Renuka madam. And Renuka madam award is, where are you? Please raise your hand. Renuka madam, you are a dignified teacher, dignified. PD Kaka, PD award is Kaka. కాకా ఎప్పుడైనా కాకా పిలిస్తే ఎవరు కూడా అన్న తమ్ముడు విలువ కానీ ఆయన పిలిచిన మాట కాకా. కాకపోతే సీక్రెట్ గా అందరి ముందు మాత్రం సార్ అనుకుంటాం. కాకా, thank you very much. BSCO Shankar గారు, శంకర్ గారికి నా యొక్క అవార్డు ఆపద బంధువు. ఆపదలో ఆదుకుంటు కాబట్టి ఆపద అని పెట్టాను కానీ ఆయన బంధువు, చాలా దగ్గర బంధువు. మా అమ్మ వాళ్ళ వంశస్థురాలని చెప్పేసి బెజ్జంకి అని చెప్పేసి ఆయనకు ఎంతో గౌరవం ఇచ్చి బావ అని పిలిచాడు. నాకు చాలా thanks. నీలాంటి వ్యక్తి మళ్ళీ నా జీవితంలో దొరకరు Shankar. Thank you very much. Shankar అని పేరు పెట్టి పిలవగలిగే ఏకైక వ్యక్తి ఈయననే. అప్పుడు మా సురేష్ అని కూడా అంటాను నేను, కాకపోతే ఏమనుకో సురేష్, అప్పుడప్పుడు అంటాను నేను, ఎందుకంటే అంత దగ్గరతనం ఉంటేనే ఆ విధంగా అంటాము. Shankar sir, thank you very much. ఇలాంటి వ్యక్తి నాకు మళ్ళీ దొరకరు ఇక్కడిగా. Thank you very much really. అంటే ఇప్పుడు ఏడిస్తే బాగుండేది కదా, సాయంత్రం అక్కడ పోయిన తర్వాత బయట ఆపద్ బంధువు. తర్వాత NMD award is strict officer. Where are strict officer? మీరందరూ అనుకుంటారు స్ట్రిక్ట్ టీచర్ అంటే కెమిస్ట్రీ సార్ అనుకుంటారు. That is wrong answer. Strict ఎంత అంటే ఈయన ఎగ్జామ్ పెట్టి ఇల్లంతా ఉంటుంటే పోరగాళ్ళు గదే అనుకుంటే ఎగ్జామ్ రాస్తారు. అంటే right or not madams? Right or not? Yes, thank you Mahender, you are being with me. Thank you very much, you are my brother. Next Kiran Kumar గారికి నేను ఇచ్చే award honest. Is really honest. Is like my brother. Thank you Kiran. Next Anjay sir గారు, అంజయ్య సార్ గారికి నేను ఇచ్చే అవార్డు అందరి వాడు. 1 2 1 2 3 1 2 1 2 3 అందరి వాడు. ఎందుకంటే ఎవరితోనూ గొడవ పెట్టుకోని వ్యక్తి అంజయ్య సార్. ఎవరన్నా కావాలని గొడవ పెట్టుకుంటా అన్ని వేసుకొని వస్తే కూడా ఆ వ్యక్తిని చల్లార్చి పంపించే వ్యక్తి గౌతమ్ బుద్ధుడు అంజయ్య సార్. నిజంగా చెప్తున్నా, ఇలాంటి వ్యక్తి నాకు ఆ స్కూల్లో ఉన్నందుకు నేను ఎంతో గర్వపడుతున్నాను, ఎంతో సంతోషిస్తున్నాను. చాలా సార్ నన్ను ఆదుకున్నారు సారు, నాకు ఎంతో సపోర్ట్గా ఉన్నారు. Thank you very much Anjana గారు. నెక్స్ట్ రజిత మేడం గారికి నేను ఇచ్చే అవార్డు, రజిత మేడం అంటే బాధ అనిపిస్తున్నాను ఇక్కడ లేరు, కానీ నేను ఆమెకి ఇచ్చే award Rajitha sister. 1 2 1 2 చాలాసార్లు మేడం ఫోన్ చేసేది, రాత్రి కూడా ఫోన్ చేసేది, భయపడేది నాకు. నేను సీరియస్ మాట, నాకు ఎవరు ఫోన్ చేస్తే ఏమంటే చెప్పండి అంట, చెప్పండి చెప్పండి పర్లేదు చెప్పండి, విషయం చెప్పండి అంట నేను. కాబట్టి భయపడితే ఫోన్ చేయరా, సార్ సార్ ప్లీజ్ సార్, నేను ఒకసారి అందాం అనుకున్నా, మేడం మీరు భయపడకండి, నేను మీ తమ్ముళ్ళు లాంటి వాడిని, మీరు మా అక్క లాంటి వాళ్ళు అందాం అనుకున్నా, అనే ఛాన్స్ నాకు రాలేదు. I'm feeling regret this, చాలా బాధపడుతున్నాను నేను. ఆమె నా సిస్టర్తో సమానం. ఆ సిస్టర్కి ఒక తమ్మునిగా నా రుణం నేను తీర్చేసుకున్నాను ఆల్రెడీ. ఆ విషయం మీకు అందరికీ తెలుసు. కొంత ప్రయత్నం చేసి నిజాయితీగా, ప్రయత్నం నాది కాకుండా నిజాయితీగా, నీతిగా, నిబద్ధతతో నేను పూర్తి లెక్కలు అప్పించడంలో ఎంతో సక్సెస్ సాధించిన కాబట్టి ఆమెకు సగౌరవంగా నేను వీడ్కోలు పలుకుతున్నా. Rajitha madam, you are my sister. CHVK, CHVK, your award is Ajata Shatru. Claps 1 2 1 2 3. Ajata Shatru. ఈ వ్యక్తికి ఇక్కడ కాదు, అసలు ఈ భూమి మీద ఎవరు కూడా శత్రువు ఉండరు. అంతటి గొప్ప వ్యక్తి ఈ విజయ్ కుమార్ సార్. ఇంకో విషయం, ఫ్యాన్స్ ఎవరికి ఉంటారు తెలుసా? స్కూల్ ఎక్కువ ఫ్యాన్స్ ఎవరికి ఉంటారో తెలుసా మీకు? మహేష్ బాబు, మిస్టర్ మహేష్.